పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం మంగళవారం ఉదయం పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశానుసారం డిఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో రాజుపాలెం మండలం కోట నెమలిపురి గ్రామంలో కాటన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు గ్రామంలో సరైన పత్రాలు లేని 24 ద్విచక్ర వాహనాలను.
మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని ఈ రాజుపాలెం పిఎస్ లిమిట్స్లో ఈ కోట నెమలిపురి అనేటువంటి విలేజ్లో ఈరోజు ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం అయింది. మొత్తం పోలీసు సుమారు 80 మంది పార్టిసిపేట్ చేయడం అయింది ఆఫీసర్లతో సహా. ఈ ఊర్లో ఎందుకు చేశామంటే పర్టికులర్గా ఊరైతే మంచి విలేజే, ఎక్కడ ఇంతకుముందు కూడా పెద్ద ఇష్యూస్ కానీ గొడవలు కానీ లేవు. రీసెంట్గా చిన్న చిన్నగా కొంచెం ఇద్దరి మధ్య, రెండు వర్గాల మధ్య డిఫరెన్సెస్ వస్తున్నాయి. దానికోసం ఒకసారి ఎందుకైనా మంచిదని ఈ ఊర్లో ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. అయితే ఈ ఆపరేషన్లో భాగంగా ఈరోజు ఒక ఈ దొంగబళ్ళు అనుకోవాలి, ఎందుకంటే రికార్డ్స్ లేవు. కొంతమంది దగ్గర రికార్డ్స్ ఉన్నాయంటున్నారు, వెరిఫై చేస్తాము. రికార్డు లేని బండ్లు సుమారు ఒక 23, ఒక ఆటో ఒకటి, రెండు గుణపాలు అవి దొరికాయి. ఊరు అంతా కూడా ప్రశాంతమే, ఊర్లో అంతా వెపన్స్ పెట్టుకొని ఉండేటువంటి ఊరైతే కాదు ఇది. బట్ ఈ జనరల్ దీంట్లో భాగంగా అన్ని విలేజెస్ కొంచెం కాంప్లికేషన్ ఉన్నాయి. రీసెంట్గా గొడవలు అయినాయి, కేసులు అయినటువంటి వాటిల్లో పెడుతున్నాము. ప్లస్ కార్డన్ సెర్చ్ అనేది ఏదో ఉంటేనే కాదు, ఈ ఆపరేషన్ అనేది ఎందుకు చేస్తామంటే పబ్లిక్ అవేర్నెస్ కోసం కూడా, పెట్టుకోకుండా గొడవలు పడకుండా ఉండడం ఒకటి. అలాగే పిల్లలకి ముఖ్యంగా ఈ మధ్య చూస్తే మీరు అందరూ గమనిస్తూ ఉన్నారు, గాంజా విరివిగా వాడుతున్నారు పిల్లలు. స్కూల్స్ ఈవెన్ ఇంటర్మీడియట్ స్టేజ్లో ఉన్నారు, కాలేజీల్లో అవైలబిలిటీ ఉంటుంది వాళ్ళకి. సో ఆ యాంగిల్లో తల్లిదండ్రులందరూ కూడా పిల్లల్ని జాగ్రత్తగా వాచ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేనప్పుడు మన పిల్లోడు ఏం చేస్తున్నాడో చూసుకోకపోతే ఖచ్చితంగా 1-2 ఇయర్స్లోనే పిల్లోడు మారిపోయే పరిస్థితి వస్తుంది. మరి డిగ్రీ స్టూడెంట్స్ డిగ్రీ అయిపోయేసరికో లేకపోతే పీజీ అయిపోయేసరికి వచ్చి తల్లిదండ్రులు డబ్బులు కావాలని గంజాయి తాగిన మత్తులు తల్లిదండ్రులు పడుతున్న ఇన్సిడెంట్స్ వస్తున్నాయి అంటే కారణం అది. కాబట్టి తల్లిదండ్రులు ఆ యాంగిల్లో కూడా కొంచెం మన పిల్లాడు ఏం చేస్తున్నాడని అవేర్ చేసుకోవడం కోసం ఆ అవేర్నెస్ క్యాంప్ లాగా కూడా ఉంటుందని మేము ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా పబ్లిక్తో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. అంత పెద్ద ఇంపార్టెంట్ ఇష్యూస్ అయితే ఏం లేవు. ఈ రికార్డ్స్ వెరిఫై చేసి రికార్డ్ లేని మాత్రం మొత్తం సీజ్ చేస్తాం, కోర్టుకు పెట్టడం జరుగుతుంది. అదే ఒక రెండు పలుగులు అవి దొరికినాయి అనుమానంగా అయితే ఏం పెద్ద ఇంపార్టెంట్.
రైట్. తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మీ ఊరు రికార్డు చూస్తే చాలా బాగుంది. ఎక్కడ ఇంతవరకు గొడవలు కానీ ఇష్యూస్ కానీ ఉన్న సందర్భం కూడా లేదు. మా పోలీస్ రికార్డులో ఎక్కడ మీరు లేరు, అది చాలా సంతోషం. అయితే రీసెంట్గా ఒక చిన్న ఎస్సీ ఎస్టీ కేసు ఒకటి అయ్యింది. అదేం పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, దాని గురించి పెద్ద ఆలోచించవద్దు. అలాగే నిన్న కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది. దాని గురించి మా సిఐ గారు, ఎంఆర్ఓ గారు అందరూ విచారిస్తున్నారు. దాన్ని కూడా ఇమ్మీడియట్లీగా క్లోజ్ చేద్దాం ఈరోజు మీ అందరి సహకారంతో. అనవసరంగా చిన్న చిన్న ఇష్యూస్ని పెంచుకుంటూ పోతే అది లేనిపోయిన కాంప్లికేషన్స్ అవుతాయి. ఊరు ఇప్పుడు దా కోట నెమలిపురి అంటే మంచి ఊరు అనేది ఒక్కసారి బయటకు వచ్చేస్తుంది. అలా ఇప్పుడు పెద్ద నెమలిపురి ఉంది. పెద్ద నెమలిపురికి ఎంత అపఖ్యాతి ఉందో మీకు తెలుసు. ఇప్పుడు ఆడ పోలీస్ పికెట్ ఇప్పటికీ నడుస్తూనే ఉంది. ఎందుకు నడుస్తుంది? ఏమీ లేని విషయంలో అనవసరంగా మర్డర్లు చేసుకొని ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి ఊర్లో ఉన్నటువంటి ఇళ్ళు అన్నీ కాల్చేసి వాళ్ళు వాళ్ళ సామాన్లు తగలబెట్టేస్తే ఆ కుటుంబాలు ఏమైపోతాయి, ఆ పిల్లలు ఏమైపోతారు, వాళ్ళ చదువులు ఏమైపోతాయి? ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఎవరు కూడా ఊరికే క్షణికావేశంలో తప్పులు చేయొద్దు. ఏమీ వచ్చేది లేదు, పోయేది లేదు. ఏదైనా ఉంటే మీరు పోలీసుని అప్రోచ్ అవ్వండి, రెవెన్యూ వాళ్ళని అప్రోచ్ అవ్వండి, ఇద్దరు కలిసి సమస్యకు పరిష్కారం చేస్తారు తప్ప మీరు దాన్ని ప్రెస్టేజ్గా తీసుకోవటాలు అట్లా ఏమీ అవసరం లేదు. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు కొంచెం చదువుకునే పిల్లలు, మీరు ఇంటర్మీడియట్ పిల్లలు, 10th class పిల్లల నుంచి కూడా అబ్జర్వ్ చేయండి. పిల్లలు ఏం చేస్తున్నారు చూస్తామంటే ఈరోజు ఇంటర్మీడియట్ పిల్లడే ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతా ఉన్నాడు. అలా ఆడి ఏంటి అనేది తెలియదు. ఆ పిల్ల కూడా చిన్న పిల్లే ఉంటుంది, ఇంటర్మీడియట్ చదివే పిల్ల. ఇంటర్మీడియట్ చదివే పిల్లని ఇటు తీసుకెళ్తే అది చాలా తీవ్రమైన నేరం.